హలో అండి, welcome back to L L Kitchens. ఈరోజు పాకంతో పని లేకుండా ఉండే పుట్నాల లడ్డూని చాలా ఈజీగా చేసేసుకుందాము. అందరికీ పాకం పట్టడం రాదు కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా మూడు కప్పుల పుట్నాలను తీసుకున్నాను. ఒక కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీకు స్వీట్నెస్ అనేది ఎక్కువగా తినేవారైతే ఇంకొక అరకప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి పుట్నాలను, బెల్లము, ఫ్లేవర్ కోసము ఎనిమిది యాలకుల వరకు యాడ్ చేసుకున్నాను. మూత పెట్టుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. లడ్డూలు చుట్టుకోవడానికి నెయ్యిని కరగబెట్టుకుంటున్నాను. నెయ్యిని కరగబెట్టుకునేటప్పుడే జీడిపప్పుని చిన్న చిన్న పలుకులుగా వేసి వేయించుకుంటున్నాను. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని వేసుకోండి. లేదు అంటే మామూలుగా నెయ్యిని కరగబెట్టుకునైనా లడ్డూలను చుట్టుకోవచ్చు. ఇక్కడ వేడి నెయ్యిని వేసాను నేను. మీరు కొంచెం వేడి తట్టుకునేటట్టయితే అప్పటికప్పుడు లడ్డూలు చుట్టుకోండి. కొంచెం వేడిని తాకలేని వారైతే పూర్తిగా చల్లారిన తర్వాత లడ్డూలను చుట్టుకోండి. నెయ్యి అనేది పుట్నాల పొడిలో మంచిగా కలిసిన తర్వాత పుట్నాల పొడి అనేది బంగారు వర్ణంలోకి మారిపోయింది కదండి. కలర్ అనేది చూస్తున్నారు కదా వీడియోలో. టేస్ట్ అనేది చాలా బాగుంటాయి ఈ లడ్డూలు. ఇలా ఈజీగా లడ్డూలు అయితే చుట్టేసుకుంటున్నాను. మనకి నెయ్యి సరిపడా ఉంటే లడ్డూలు అనేది చాలా ఈజీ అండి చేయటము. పిండిని కొంచెం బరకగా పట్టుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది, మెత్తగా పట్టుకున్నప్పుడు ఇంకొకలాగా ఉంటుంది. నాకు ఎందుకో మెత్తగా పట్టుకున్న పిండితో లడ్డూలు చుడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంది అనిపించింది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోయే ఈ పుట్నాల లడ్డూని మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది. సో మీరు ట్రై చేయండి ఈ లడ్డూని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.